Vadapalli వాస వెంకటేశ గోవింద, వాడపల్లి వాస వెంకటేశ గోవింద.
Vadapalli Venkatesha చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం. విన్నవారికి విజయ దీపకం, మనశ్శాంతికి మార్గదర్శకం, అన్ని విధములా అభయకారకం, సిరులకు సిద్ధికి శ్రీముఖం. వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. ఇది కోనసీమ గోవిందుని కథామృతం. ఎర్ర చందనం వృక్షమందున విష్ణు రూపుడై వెలసిన మూర్తి, గదాధరునిగా సదాదయగనే సుధాహృదయుడౌ సుందరమూర్తి. మహర్షి మునులా మంత్రజపముతో నిలువెల్లా పులకించిన మంగళమూర్తి. కదిలే నదిపై భక్తుల కొరకై వాడపల్లికి కరుణామూర్తి.
Konaseema Tirupati Shri Vadapalli Shri Venkateswara Swamy వారి యొక్క తీర్థ కళ్యాణ మహోత్సవంలో ఈరోజు రంగరంగ వైభవంగా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి పదమూడవ తేదీ వరకు కూడా స్వామివారి యొక్క తీర్థ మహోత్సవములు జరుగుతాయి. రేపటి రోజున రథోత్సవ కార్యక్రమం రేపు మధ్యాహ్నం రెండు గంటలకు, రేపు సాయంత్రం ఏడున్నర గంటలకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ఏర్పాటు చేయడం అనేది దైవజ్ఞులు నిర్ణయించిన ప్రకారం కార్యక్రమాలన్నీ కూడా చక్రస్థానం శని శనివారం రోజు ఈ విధంగా వివిధ కార్యక్రమాలు కూడా మరి దైవజ్ఞులు చెప్పినట్టుగా వైభవయుతంగా స్వామివారి యొక్క కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరగడం కోసం, భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఉండడం కోసం ఈనాడు అధికారులు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కూడా చిత్తశుద్ధితోటి వారి శ్రమ వారు పడుతూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలి, స్వామివారి యొక్క తీర్థ కళ్యాణ మహోత్సవములు వైభవయుతంగా జరగాలనే ఆలోచనతోటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. చకచక ఏర్పాట్లన్నీ పూర్తవుతూ ఉన్నాయి. ఆర్డీఓ గారు శ్రీధర్ గారు స్వయంగా పర్యవేక్షించి వారి యొక్క సూచనలు ఇచ్చి ఇక్కడ ఏదైనా లోటుపాట్లు ఉంటే డీసీ మన దేవస్థాన అధికారి మన చక్రధర్రావు గారికి తెలియజేయడం ద్వారా ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మండల స్థాయి అధికారులు, అదేవిధంగా మన స్థానిక నాయకులు గబ్బర్ సింగ్ గారు, ఇక్కడ పెద్దలు అందరూ కూడా ఈ ఏర్పాట్లపై నిమగ్నమై ఉన్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి యొక్క వైభవం ఎంతో వృద్ధి చెందుతూ ఉంది. అంచనాలు మించి తండోపదండాలుగా సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది భక్తులు వచ్చి స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కోరికలు, వారి నమ్మకం, స్వామివారిని దర్శించుకున్న తర్వాత మహత్యం వారిని తీరుతూ ఉన్నాయి. ఆ నమ్మకంతో, విశ్వాసంతో భక్తులు స్వామివారిని కొలవడానికి ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉన్నారు. వారికి తగ్గట్టుగా అందరూ కూడా ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా వారి యొక్క ఈ కార్యక్రమాలన్నీ విజయవంతంగా అయ్యేలా స్వామివారి దర్శన ఏర్పాట్లో కూడా అనేక రకాలైన మార్పులు, క్యూ లైన్లు కానీ ఇక్కడ ఇబ్బందులు లేకుండా ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు ప్రతి శనివారం భక్తులు ఒక ఒక ఎంతో చిత్తశుద్ధితోటి నియమనిష్టలతోటి పాటిస్తూ ఏడు శనివారాలు వచ్చి స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. ఆ మహత్యము, ఆ ఆ వ్రత ఫలితమో తెలియదు కానీ అందరికీ కూడా అన్ని వారు కోరుకున్న పనులన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. ఆ నమ్మకంతో ఈనాడు స్వామివారికి అనేక రకాలుగా వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ స్వామివారిని కొలుస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆలయ అభివృద్ధి కోసం మాస్టర్ ప్లాన్ రూపొందించడం జరిగింది. దానికి తగ్గట్టుగా రేపు కార్యాచరణ ప్రణాళిక కూడా తీసుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఇక్కడ భక్తుల కోరిక మేరకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరు వచ్చినా ఇబ్బందులు లేకుండా, అసౌకర్యం ఫీల్ అవ్వకుండా స్వామివారి దర్శనం జరిగే విధంగా అతి తొందరలోనే ఆ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, స్వామివారి కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలి, రేపు జరగబోయే అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరగాలని స్వామివారిని వేడుకుంటూ ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.
శ్రీ వెంకటరమణుడే వాడపల్లి వెంకటేశ చరితం కోనసీమ గోవింద.